ఆ! మనీష్ గారు చెప్పండి.
మేడం మేడం అది ఒక అంటే ఎగ్జిస్టెన్షియల్ వేలో ఒక హైపోథికల్ ఒక క్వశ్చన్.
చె
అది సార్ డ్యువాలిటీ బేస్ మీద, డ్యువాలిటీ బేస్ మీద ఏంటంటే అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశాడు.
హ్మ్.
ఒకవేళ అంబేద్కర్ ఫర్ ఎగ్జాంపుల్ అంబేద్కరే ఏదన్నా ఆమ్, తప్పు కానీ క్రైమ్ కానీ చేసి ఉంటే సేమ్ అదే ఆ, రాజ్యాంగంలో అతను రాసిన క్రైమ్ చేయడం వల్ల ఆ ఆ శిక్షను అతను ఫేస్ చేసే అవకాశం ఉందా అని అది సార్ని ఆ
హ్మ్.
రైట్.
డ్యువాలిటీని ఎలా అంబేద్కర్ని తీసుకుంటాడు, అది కంపల్సరీ అతను కూడా అప్లికబుల్ చేసుకుంటాడా లేదంటే ఎస్కేప్ అవుతాడా, అది సార్ని ఎక్స్ప్లెయిన్.
రైట్. రైట్, అర్థమైంది. మొదట మనం అర్థం చేసుకోవాల్సింది, అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశాడు అంటే దాని అర్థము ఎవరో ఒక రచయిత ఒక నవలను రాసినట్టు రాయలేదు.
హ్మ్.
రాజ్యాంగ కా రాజ్యాంగానికి ఒక చాలామంది మెంబర్స్ ఉంటారు. ఆ కమిటీకి ఆయన చైర్మన్. ఆయన ఆధ్వర్యంలో రాజ్యాంగం అనేక రాజ్యాంగాలని చదివి, ముఖ్యంగా మన రాజ్యాంగం గాని, మన చట్టాలు ఎక్కువ ఇంగ్లాండ్ రాజ్యాంగానికి రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటాయి.
హ్మ్.
సో, అనేక రాజ్యాంగ అమెరికన్ కాన్స్టిట్యూషన్ దగ్గర నుంచి అనేక రాజ్యాంగాలు, ప్రజాస్వామిక దేశాల రాజ్యాంగాలను చదివి పొందుపరిచిన దాన్ని మరిన్ని సార్లు దాన్ని ఆహ్, డ్రాఫ్ట్ అంటారు. డ్రాఫ్ట్ చేసిన దాన్ని పార్లమెంట్‌లో ప్రవేశపెడితే, పార్లమెంట్‌లో అనేక సార్లు చర్చించి, ఎక్కడైతే ఎవరికి ఏ అభ్యంతరాలు ఉన్నాయో వాటిని మళ్ళీ కరెక్ట్ చేసి దాన్ని లాజికల్లీ పార్లమెంట్‌లో చర్చించిన తర్వాత రాజ్యాంగాన్ని పార్లమెంటు ఆమోదించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. వాల్మీకి రామాయణం రాయటానికి అంబేద్కర్ రాజ్యాంగం రాయటం ఒకటి కాదు.
హ్మ్.
రైట్? వాల్మీకి తన మనసులో వచ్చింది రాశాడో లేదో మనకు తెలియదు.
హ్మ్.
తన మనసులో వచ్చిన దాన్ని రాశాడు. లేదంటే వ్యాసుడు, వేదవ్యాసుడు అంటారు. మహాభారతాన్నో లేకపోతే భాగవతాన్నో ఏదో రాశాడు.
హ్మ్.
అలా రాసింది కాదు రాజ్యాంగం. రాజ్యాంగం ఆయన ఒక కమిటీకి చైర్మన్, రాజ్యాంగ కమిటీకి చైర్మన్ ఆయన. ఆయనతో పాటు అనేక మంది ఉన్న తర్వాత అది డెవలప్ చేసిన దాన్ని, ఆ డ్రాఫ్ట్ చేసిన దాన్ని పార్లమెంటులో చర్చించిన తర్వాత భారతీయ పార్లమెంట్ అంటే లోక్‌సభ, రాజ్యసభల్లో అది ఆమోదం పొందిన తర్వాత అది అమల్లోకొచ్చింది.
హ్మ్.
అంబేద్కర్ ఇష్టం వచ్చినట్టు తనకిష్టమైంది రాయలేదు.
హ్మ్.
తనకిష్టం వచ్చిందంతా ప్రతిదీ రాయలే. అట్లా అనుకుంటే అంబేద్కర్ ఆహ్, బుద్ధిజం తీసుకున్నాడు.
హ్మ్.
తను తీసుకొచ్చి అది రాజ్యాంగంలో పెట్టలేదు కదా! తన ఇష్టాన్ని కాదు. ఈ దేశానికి ఏదైతే అవసరమో అది లాజికల్లీ, రేషనల్‌గా ఆలోచించి అందరి చేత చర్చించి దాన్ని పార్లమెంట్‌కి పంపిస్తే పార్లమెంట్‌లో చర్చించి దాన్ని ఆమోదించారు.
హ్మ్.
మరి దాంట్లో పొరపాట్లు ఉండవా అంటే ఖచ్చితంగా పొరపాట్లుంటాయి. అందుకనే మన రాజ్యాంగం అనేక సార్లు అది సవరణలు జరిగినాయి.
అమెండ్‌మెంట్స్ జరిగింది. ఇప్పుడు త్రీ సిక్స్టీ ఆహ్, ఆహ్, త్రీ సెవెంటీ ఆర్టికల్ త్రీ seventy కూడా అమెండ్‌మెంట్ జరిగి కాశ్మీర్‌ని స్వయం ప్రతిపత్తిని రద్దు చేశారు.
అవును.
అలా అనేక సార్లు రాజ్యాంగ సవరణ జరుగుతుంది. ఆ సవరణలో కొన్ని ఆర్టికల్స్ అయితే సింపుల్ మెజారిటీ సరిపోతుంది. కొన్నిటికైతే టూ థర్డో లేకపోతే ఇ- ఆ విధంగా ఆ మెజారిటీ ఉండాలి.
హ్మ్.
అలా దాన్ని సవరణ చేసుకుంటానికి అవకాశం రాజ్యాంగంలోనే ఉంటది.
హ్మ్.
అలాగే సెక్యులరిజం అనే పేరు తర్వాత పెట్టారు. ఇలా అన్ని ఆహ్, ఎమర్జెన్సీ తర్వాత సెక్యులరిజం ఆహ్, దాంట్లో ఇంక్లూడ్ చేశారు.
హ్మ్.
అలా రాజ్యాంగాన్ని సవరించుకునే వెసులుబాటు ఆ రాజ్యాంగంలోనే ఉంటుంది. అయితే రాజ్యాంగం యొక్క స్ఫూర్తి ఏంటి? స్ఫూర్తి, రాజ్యాంగ స్ఫూర్తి ఏముంది? భారతీయ రాజ్యాంగ స్ఫూర్తి అంటే ముఖ్యంగా ప్రజాస్వామ్యం.
హ్మ్.
అలాగే వచ్చేసేసి సైంటిఫిక్ ఆహ్, టెంపర్ అంటే ఆహ్, శాస్త్రీయ దృక్పథం పెంచటం.
హ్మ్.
అలాగే వచ్చేసి సెక్యులరిజం.
హ్మ్.
సెక్యులరిజం అంటే ఆహ్, రాజ్యానికి అంటే రాజ్యం అంటే ప్రభుత్వానికి ఏ విధమైన మతము ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
రైట్? సో, అన్ని మతాల్ని సమానంగా చూడాలని మనం మీనింగ్ తీసుకుంటూ ఉంటాం. కానీ నిజానికి సెక్యులరిజం అంటే ఏ మతాన్ని కూడా కన్సిడర్ చేయరు.
ఓకే.
సో, రాజ్యము supreme.
హ్మ్.
At the same time మతాలు అనుసరించే వాళ్ళకి, వాళ్ళకి మత మతాన్ని అనుసరించే హక్కు, మతాన్ని ప్రచారం చేసుకునే హక్కు, అలాగే మనిషికి స్వేచ్ఛ, రకరకాల మానవ హక్కులు కొన్నిచ్చింది, కొన్ని బాధ్యతలిచ్చింది.
హ్మ్.
ఇలా ఏవైతే స్ఫూర్తి ఉందో, ఆ స్ఫూర్తికి విరుద్ధంగా రాజ్యాంగ సవరణ చేస్తే అది చెల్లదు.
హ్మ్.
స్ఫూర్తికి విరుద్ధంగా. ఇప్పుడు ప్రజాస్వామ్య దేశం. దీన్ని అట్లా కాకుండా మ నేపాల్‌లో ఇప్పుడంతా ఫైట్ జరుగుతూ ఉంది. ఆహ్, రాజరికం కావాలని కోరుకుంటున్నారు. అలా దీన్ని రాజరికంగా మార్చేద్దాము అంటే రాజ్యాంగం ఒప్పుకోదు.
ఓకే.
ఒకవేళ చేస్తే ఆహ్, పార్లమెంట్‌లో ఉదయ ఉభయ సభల్లో పూర్తి మెజారిటీ ఉండి ఒకవేళ చేసేసారనుకోండి, అప్పుడు సుప్రీంకోర్టు కొట్టేస్తది.
హ్మ్.
రైట్? పార్లమెంట్ చేసే చట్టాల్ని, అలాగే పార్లమెంట్ చేసే రాజ్యాంగ సవరణని సుప్రీంకోర్టు అవసరాన్ని బట్టి రివ్యూ చేసి, అది స్ఫూర్తికి అనుకూలంగా ఉంటే యాక్సెప్ట్ చేస్తది. లేదంటే లేదు అని చెప్పి పార్లమెంట్‌కి మళ్ళీ చెప్తుంది. ఒకసారి కొట్టేస్తది కూడా.
హ్మ్.
పార్ల సుప్రీంకోర్టు హక్కుంది. సుప్రీంకోర్టుకి ఎక్కడిది హక్కు? మళ్ళీ పార్లమెంటే ఇచ్చింది.
హ్మ్.
పార్లమెంట్‌కి కూడా పూర్తి హక్కు లేదు.
హ్మ్.
సుప్రీంకోర్టుకి కూడా పూర్తి హక్కు లేదు. ఇక్కడ ఈ దేశంలో పార్లమెంటు ఎక్కువ, సుప్రీంకోర్టు ఎక్కువ అని ఇప్పుడు చర్చ జరుగుతుంది. నిజానికి ఈ దేశంలో పార్లమెంట్ కాదు, సుప్రీంకోర్టు కూడా కాదు. ఈ దేశంలో అన్నిటికంటే పైన ఉన్నది రాజ్యాంగం మాత్రమే.
హ్మ్.
ఆ రాజ్యాంగానికి అనుగుణంగానే పార్లమెంట్ చట్టాలు చేయాలి. రాజ్యాంగానికి అనుగుణంగానే సుప్రీంకోర్టు కూడా ఆహ్, తీర్పులివ్వాలి తప్ప రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పులు సుప్రీంకోర్టు ఇస్తానికి లేదు. అండ్ పార్లమెంట్ కూడా లేదంటే రాష్ట్రాల అసెంబ్లీలు కానీ రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చట్టాలు చేసినట్లయితే హైకోర్టు కొట్టేస్తది. లేదంటే సుప్రీంకోర్టు అయినా కొట్టేస్తది. కాబట్టి ఈ మార్చుకుంటానికి వెసులుబాటు ఉన్నదే కాబట్టి మనిషి పొరపాటు చేసే అవకాశం ఉంది అనేది రేషనల్ థింకింగ్.
మనిషి అబ్సల్యూట్ కాదు. ఈరోజు మనకు తెలియకపోవచ్చు మన పొరపాటు. రేపొద్దున తెలియవచ్చు. మనం ఒక లాస్ట్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ గురించి చెప్పినప్పుడు, భార్య ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ పెట్టుకోవాలంటే భర్త అంగీకారం కావాలి. లేకపోతే అది నేరము. భర్త అయితే ఎవరి అంగీకారం అవసరం లేదు అని ఉంటే దాన్ని సవరించుకున్నాం గదా!
హ్మ్. అవును.
అలా అనేక రకాలుగా ఆ యాక్ట్‌లని సవరించుకునే అవకాశం రాజ్యాంగం కల్పించింది. కాబట్టి ఇది అంబేద్కర్ యొక్క ఆలోచన. అంటే అతను ఉండొచ్చు. కానీ తన సొంత అభిప్రాయాలు కాదు.
హ్మ్.
ఈ దేశానికి ఏది అవసరమో అది అందరితో చర్చించి ప్రజాస్వామ్యయుతంగా అలాగే వచ్చేసి హేతుబద్ధంగా డెవలప్ చేసినది రాజ్యాంగం. నెక్స్ట్ కాదు.
Okay sir. Thank you.